Hello అండి అందరికీ, welcome back to our channel. దేవీ నవరాత్రుల్లో ఈ రోజు అయితే 8వ రోజు అమ్మవారు మనకి మూలా నక్షత్రంలో శ్రీ సరస్వతీ దేవి అలంకరణలో దర్శనం ఉన్నారు. అమ్మవారికి ప్రసాదం వచ్చేసి అయితే పరమాన్నం అండ్ అటుకులు బెల్లం అయితే పెట్టుకోవచ్చు. నేనైతే పరమాన్నం పెట్టుకున్నానండి. అలాగే బ్లౌజ్ పీస్ వచ్చేసి లైట్ ఎల్లో కానీ వైట్ కలర్లో ఏమన్నా ఉంటే పెట్టుకోవచ్చు. నేను ఎల్లో కలరు అండ్ జానుకి అయితే కొత్త గాజులు అయితే తీసుకొచ్చామండి, అవి పెట్టుకున్నాను అమ్మవారికి తాంబూలం కింద. ఇంకా నందివర్ధన పూలు అయితే 108 పూలు అయితే అమ్మవారికి దగ్గర సరస్వతి అష్టోత్తర నామాలు అయితే నేను చదువుతూ తనైతే పూజ చేసింది. మా బంగారు తల్లి అయితే మార్నింగ్ లేచి ఇంక రెడీ అయ్యి నీట్గా అమ్మవారి దగ్గర కూర్చుని పూజ చేసుకుంది. తనకి ఏంటంటే ఫొటోస్ వీడియోస్ అయితే ఇష్టం ఉండదు తొందరగా, తను ఓకే అన్నప్పుడే మనం తీయాలండి. ఇంక నేను వీడియో అయితే తీయలేదు. తనైతే పూజ చేసుకున్న తర్వాత నేను కూడా కుంకుమార్చన అయితే చేసుకుని యథావిధిగా ఇంకా అమ్మవారికి ఏంటంటే ధూపం అంతా వేసుకుని ఇంకా నిత్య దీపారాధన కూడా చేసుకుంటాను కదా, అక్కడ కూడా స్వామివారికి అమ్మవారికి కూడా చూపించుకుని ఇల్లంతా చూపించుకుని ఇంకా నా పూజ అయితే ప్రశాంతంగా ఇలా చేసుకున్నాను. సరస్వతి దేవి కటాక్షం ఎప్పుడు ఎల్లప్పుడూ కూడా మీ మీద నా మీద కూడా ఎప్పటికీ ఉండాలని కోరుకుంటున్నానండి. ఓం శ్రీ మాత్రే నమః. మన వీడియోస్ చూసి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. Thank you for watching and bye.